H C U వివాదంపై బీజేపీ MLA ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి HCU భూమిని ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రాకు కట్టబెట్టే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి తన పదవి కాపాడుకోవడానికి, సోనియా గాంధీ దగ్గర మెప్పు పొందడానికి నలభై వేల కోట్ల భూమిని కేవలం ఇరవై వేల కోట్లకే రాబర్ట్ వాద్రా బినామీకి అమ్ముతున్నారని పేర్కొన్నారు.
ఈ భూములు ఎవరి కోసం అమ్ముతున్నారు? ఎవరిని మెప్పు కోసం అమ్ముతున్నారు? మరి నిజంగా రియల్ ఎస్టేట్ దందా చేసేటువంటి మీ ప్రియాంక గాంధీ హస్బెండ్ రాబర్ట్ వడ్రా, ఆ రాబర్ట్ రియల్ ఎస్టేట్ దందా చేస్తాడంట కదా, మరి ఆయన మెప్పు కోసం ఆయన కోసం అమ్ముతున్నావా, లేకుంటే ఎవరి కోసం అమ్ముతున్నావు? నలభై వేల కోట్ల విలువ చేసేటువంటి ఈ భూములు కేవలం ఇరవై వేల కోట్లకి అమ్మడానికి మీరు చూస్తున్నట్టు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రియాంక గాంధీ గారి భర్తకి ఆ రోబోట్ కోసము మీరు అమ్ముతున్నట్టుగా మాకు మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఎట్టి పరిస్థితిలో మీ పదవి కాపాడుకోవడం కోసం, మీ రోబోటుని మెప్పు కోసం, మీ సోనియా గాంధీ ప్రియాంక గాంధీ మెప్పు కోసం నలభై వేల కోట్ల విలువ చేసే ఈ భూములు వారి బినామీలకు ఇరవై వేల కోట్లకు అమ్మడానికి మీరు చేస్తున్న మాట ఇది వాస్తవం కాదని అడుగుతున్నారు.